పాణ్యం మండలం గోరుకల్లు తాండాలో కాటసాని రాంభూపాల్ రెడ్డి అక్రమంగా నిల్వ ఉంచిన ఐదు వందల క్వింటాల రేషన్ బియ్యం, అలాగే తమ్మరాజుపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన వెయ్యి క్వింటాల రేషన్ బియ్యం ఉన్న అక్రమ గోదాములపై బుధవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి స్వయాన అధికారులతో కలిసి మెరుపు దాడి చేశారు. పదిహేను వందల క్వింటాల అక్రమ రేషన్ బియ్యంను సీజ్ చేసి పాణ్యం ఎంఆర్ఓకు స్వాధీనం చేశారు. Civil supply state director Mahesh Naidu, Panyam S I Narendra Kumar Reddy, Sugalimetta V R O బీరేంద్రాల సమక్షంలో అధికారుల గోదాముల తాళాలు తీశారు. అక్రమ బియ్యం స్టాక్ నిల్వలు చూసి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అవాకయ్యారు.
గోడౌన్ మీదేనా?
ఏమని ఆ? మరి ఎవరు కొడుకు ఎక్కడ? ఏంటి మన పరిస్థితి? ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలిసి ఎవరు చేసినారో ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే.
Yes ma'am.
ఈ గో గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Yes ma'am.
Please take action.
Count చేయించండి ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
Yes ma'am.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో.
Yes ma'am.
ఆ? మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి? మొత్తం రిపీటెడ్గా నాకు కంప్లైంట్స్ వచ్చాయి. మొత్తం ఊరు మొత్తము తోడే చూస్తుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, లిఫ్ట్ మొత్తం అన్ని వీడియోస్ తీసాను. నాకు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి.